Hey hi guys, welcome back to my channel. This is Hyndavi Rao. అందరికీ happy new year అండి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీ అపార్ట్మెంట్లో కానీ మీ కమ్యూనిటీలో కానీ? మేమైతే మా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతున్నాయి, వచ్చేసేయండి అనేసి ముందే చెప్పిందనమాట. సో అందుకనేసి మేము ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. అక్కడ కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, అవన్నీ పార్టిసిపేట్ చేసేసాము. Then next DJ start అయిపోయిందనమాట. సో డీజే అనేది పిల్లలు ఫస్ట్ స్టార్ట్ చేశారు. పిల్లలు అయితే ఫుల్ యాక్టివ్ జోష్తో వేశారనమాట. ఏ సాంగ్ పెట్టినా స్టార్టింగ్ నుంచి అసలు స్టెప్స్ అయితే అల్లాడిచ్చేసారు. ఏ సాంగ్కి తగ్గట్టు ఆ సాంగ్స్ అయితే పెట్టేసి స్టెప్స్ వేసేసారు. తర్వాత తర్వాత ఇంకా గర్ల్స్ గ్రూపు, తర్వాత బాయ్స్ గ్రూపు, తర్వాత జెంట్స్ గ్రూపు ఇలాగ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. మేము కూడా కొన్ని పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేసేసాము. మేము పార్టిసిపేట్ చేసినప్పుడు స్టార్టింగ్లో కొంచెం మందే ఉన్నారు, తర్వాత తర్వాత ఇంకా గ్యాదర్ అయిపోయారనమాట. నాకు ఈ అపార్ట్మెంట్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే మా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో ఓన్ ఫ్లాట్స్ కొనుక్కొని వెళ్ళిపోయారనమాట. సో అలా నాకు కొంతమంది తెలిసిన వాళ్ళే, కొంతమంది న్యూ ఫ్రెండ్స్ కూడా ఫ్రెండ్స్ అయ్యారు. సో ఇలా అయితే మేము యాక్టివిటీస్ స్టార్ట్ కొన్ని యాక్టివిటీస్ నేను షూట్ చేయలేదండి. సో ఇంకా తర్వాత పిల్లలు వచ్చేసి మాకు డీజే సాంగ్స్ నచ్చట్లేదు, వేరే సాంగ్స్ కావాలని చెప్పేసి వాళ్ళు వేరే సాంగ్స్ పెట్టించేసుకున్నారు. సో ఇంకా వన్స్ మనం ఫామ్లోకి వచ్చిన తర్వాత ఆగేది లేదనమాట. ఏ సాంగ్ వచ్చినా సరే డ్యాన్స్ వేసేస్తారు అందరూ, అంతేనండి. ఎందుకంటే రిధమ్ ఉన్న తర్వాత ఇంకా ఆగం కదా. సో అలాగే యాక్టివిటీస్ అన్నీ సో పార్టిసిపేట్ చేస్తాము, డీజే కూడా పార్టిసిపేట్ చేస్తాము. సో మధ్య మధ్యలో కొన్ని కొన్ని జిగేలు అనే సాంగ్స్ పెట్టారనమాట, మంచి ట్రెండింగ్లో అయ్యి. ఇప్పుడు పుష్పలో ఉన్న మూవీస్ కూడా సాంగ్స్ కూడా బాగా ట్రెండ్లో ఉన్నాయి కదా, సో ఆ సాంగ్స్ కూడా ప్లే చేస్తారనమాట. పనిలో పని అందరం డ్యాన్స్ చేసేసుకున్నాము, హ్యాపీగా ఎంజాయ్ చేసాము. కాకపోతే బాగా టైర్డ్ అయిపోతున్నాం అనమాట. సో అందుకే కాసేపు బ్రేక్ తీసుకుందామా అనేసి అనుకుంటున్నాము. సో మా చిన్నక్కైతే అదే అంటుంది, కాసేపు బ్రేక్ తీసుకొని వెళ్దాము అనేసి. సో అందుకే పైకి వచ్చేసాము. పైకి రాగానే మా చిన్న బావ ఈ డ్రింక్స్ అన్నీ మిక్స్ చేసేసి ఉంచారనమాట. ఇవన్నీ నాన్ ఆల్కహాల్, ఇవి విజేతలో దొరికినాయి మాకు. చాలా చోట్ల చూసాం కానీ దొరకలేదు, విజేతలో కనిపించేసింది. ఇది వచ్చేసి మాలాస్ వాళ్ళదనమాట. ఈ కోక్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో ఇది మనకి ఫ్రా ఫ్లేవర్ అనమాట. దీంట్లో మనము Sprite and lemon mint add చేసేసుకోవటమే, చాలా బాగుంటుంది. కాకపోతే అటు ఇటు అయితే మాత్రం వెగుటు కొట్టేసిద్ది. సో మా చిన్న బావ మాత్రం కరెక్ట్గా కలిపేశారు. ఇంకా తర్వాత తాగేసి కాసేపు అలాగా డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసాము. ఇంట్లో కూడా రాజు కింద డ్యాన్స్ చేయలేదు, సో అందుకే మంచి ఫామ్లోకి వచ్చేసాడు అనమాట సాంగ్స్ పైకి రాగానే. ఇంక అందుకనేసి మమ్మల్ని కూడా ఫుల్ యాక్టివ్ చేసేసాడు. ఇంకెందుకు తగ్గడం అనేసి మేము కూడా అందరం పార్టిసిపేట్ చేసేసాము. మా పెద్దక్క మా పెద్ద బావ డ్యాన్స్ చేశారు. వాళ్ళు చాలా రేర్గా చేస్తారనమాట, వాళ్ళు అంతగా పార్టిసిపేట్ చేయరు. అలాంటిది వాళ్ళిద్దరు కూడా డ్యాన్స్ చేశారు. ఆ క్లిప్ నా ఫోన్లో రికార్డ్ చేయలేదు మణి, వాళ్ళ ఫోన్లో రికార్డ్ చేశాడు. సో అందుకే క్లిప్ మన దాంట్లో రావట్లేదు, మా అక్క ఛానల్లో వచ్చింది చూడండి. వాళ్ళ దాంట్లో అయితే ఫోన్లో రికార్డ్ అయింది కాబట్టి మా అక్క పెట్టేసిద్ది. వాళ్ళిద్దరూ తొందరగా ఎగిరనమాట, ఎప్పుడన్నా ఒక్కసారి వేస్తారు. అలాంటిది రాజు ఫోర్స్ చేసి రండన్న రండన్న అని చెప్పేసి తీసుకొచ్చేసి డ్యాన్స్ చేయించేసేసాడు. మేము కాంబినేషన్స్లో వేసామన్నమాట. రాజు నేను ఒక కాంబినేషను, మా అక్క వాళ్ళతో ఒక కాంబినేషన్ ఇలా చేసాము. నేను అన్ని వీడియోస్ చేయట్లేదండి, ఇక్కడ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోతుంది కదా. ఇంకా మా చిన్నక్క అంటుంది, ఇంకా మనం పైన కూర్చుంటే నైట్ ట్వెల్వ్ అయిపోతుంది, సో కిందకి వెళ్ళిపోదాం అని అంటుంది. ఇంకెక్కడ తగ్గేది లేదనమాట, అందరు ఫామ్లో ఉన్నారు కదా.
ఓపెన్ చేసింది అంతా తీసాం. Please please.
చాట్, పానీపూరి ఇలాంటి స్టాల్స్ పెట్టారనమాట. మా అపార్ట్మెంట్లో కూడా కొన్ని స్టాల్స్ పెట్టారు, biryanis, starters, veg, non veg. So పక్కన అయితే క్లిప్ యాడ్ చేస్తున్నాను, మా అపార్ట్మెంట్లో చేస్తుంది అనమాట. మా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో ఇప్పటిదా నేను చూపించింది. అండ్ మేమైతే హెల్తీగా ఇంట్లోనే ప్లాన్ చేసుకున్నాము. మా చిన్నక్క ఇంట్లో దమ్ బిర్యానీ చేసేసింది, chicken dum biryani and chicken curry చేసేసింది. సో అందరం ఇంకా యాక్టివిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత డీజే అయిపోయినాక కేక్ కట్ చేసేసాక కొంచెం లేట్ అయిపోయింది అనుకోండి, ఇంకా అందరం బిర్యానీ తినేసేసాము. ఇంట్లోనే ప్లాన్ చేసామన్నమాట ఈసారి మాత్రం. అండ్ బిర్యానీ అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోనే మూవీ వేసేసాము. మార్నింగ్ సిక్స్ థర్టీ దాకా మూవీయే సరిపోయింది. కాసేపు అలా పడుకొని టెన్ థర్టీకి లేచామన్నమాట. అందరం లేచేసి ఇంక ఇంటికి వచ్చేసేసాము. ఇంకా రెడీ అయిపోయి ఈ రోజు జాన్ ఫస్ట్ రోజు మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో ప్లాన్ చేసామన్నమాట. మా పెద్దక్క chicken leg pieces, chicken fry and rasam పెట్టింది. మా అక్క రసం అయితే అమృతం లాగా ఉంటుంది. రెసిపీస్ మాత్రం పిచ్చెక్కిచ్చే. చికెన్ లెగ్ పీసెస్ అయితే ఇట్లా జస్ట్ ఫినిష్ అయింది అనగానే ఇంక అందరం పడిపోయాము. లెగ్ పీసెస్ అన్నీ వేసేసాం అనమాట మోస్ట్లీ. ఇంకా మేమందరం వస్తున్నామంటే ఒక స్వీట్ మాత్రం తప్పకుండా చేసిద్ది మా అక్క. సో అందుకే స్వీట్ కూడా చేసేసింది. ఇంకా తినేసిన తర్వాత అందరం కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఈవినింగ్ జట్లేమో మాకు ఐస్ క్రీమ్ కావాలి అన్నాడు. సో అందుకే మనీ అయితే ఐస్ క్రీమ్ తీసుకొచ్చాడు. ఈ ఐస్ క్రీమ్ మేము యాక్చువల్గా యూజ్ చేయము, అమూల్ ఐస్ క్రీము మేము ఎప్పుడు ఎన్ఐసీనే యూజ్ చేస్తాము. అది న్యాచురల్గా చేస్తారనమాట. అది ఎక్కువ రోజులు కూడా మనకు ఉండదు ఐస్ క్రీము, న్యాచురల్ది కాబట్టి. ఇదేంటంటే మణి వాళ్ళ ఆఫీస్లో పాట్ లంచ్కి ప్లాన్ చేసినప్పుడు మణి ఫైవ్ కేజీస్ తీసుకెళ్ళాడు. దాంట్లో ఒక బాక్స్ మిగిలిందని చెప్పేసి డీప్లో పెట్టాడు. సో అందుకే కొంచెం క్రీమీగా ఉంది. మన దగ్గర డీప్లో డీప్ అవ్వదు కదా, సో అందుకే ఇలా వచ్చేసింది. మళ్ళీ మనం ఆర్డర్ చేసి వచ్చేసరికి ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందని చెప్పేసి అందరికీ ఇదే సర్వ్ చేసేసారనమాట. ఇంకా అలా మా ఈవినింగ్ అయితే ఐస్ క్రీమ్తో అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్కి అయితే అందరూ టిఫిన్లే కావాలంటున్నారు. మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ రెండు ఉన్నాయి. సో బొంబాయి చట్నీతో అల్లాడిచ్చింది మా పెద్దక్క. బొంబాయి చట్నీ చాలా బాగా చేసిద్ది. ఒక్కసారి కుదిరితే మాత్రం నెక్స్ట్ ఒక వీడియో అయితే చేపిస్తాను మా అక్క చేసినప్పుడు. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మా పెద్ద బావేమో చిన్నులపాయ కారం చేశారనమాట. ఆ రెండింటి కాంబినేషన్ మాత్రం పిచ్చెక్కిచ్చేసింది అందరికీ. సో మా డిన్నర్ అయితే అలా ప్లాన్ చేసాము. అసలు అందరం కలిస్తే కబుర్లే కబుర్లే అనమాట. అసలు నేను కొన్ని కొన్ని క్లిప్స్ తీయటం కూడా మర్చిపోయాను. అయిపోయిన తర్వాత అర్రే నేను ఇది మీకు షేర్ చేయడానికి వీడియో రికార్డ్ చేయలేదే అనిపించింది. అలానే అవుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు, మీరు కూడా అడ్జస్ట్ అవ్వండి. ఇంకా చాలామంది అన్సబ్స్క్రైబ్లోనే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. అప్పుడే నాకు కూడా చాలా మోటివేషన్ వస్తుంది అనమాట. మన వాళ్ళకి అందరికీ షేర్ చేయాలి, ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఉన్నా డీ డీటెయిల్స్ ఉన్నా అన్నీ అని నాకు అనిపించింది అనమాట. ఈ బయట మన ఫాలోవర్స్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ have a byte. ఇది అనమాట ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది మాత్రం నాతో కమెంట్లో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి, ఆల్ అనే బటన్ని యాక్టివేట్ చేసుకోండి, మీ తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి వీడియోస్. మన ఛానల్లో మంచి మంచి ఆఫర్స్, డీల్స్, హైదరాబాద్లో షాపింగ్స్ అన్ని డీటెయిల్స్ ఉంటాయి, ట్రావెలింగ్ ట్రిప్స్ కూడా ఉంటాయి. అందరికీ once again happy new year. కొంచెం లేట్గానే పెడుతున్నానండి వీడియో, అవ్వట్లేదన్నమాట. వెంట వెంటనే అన్ని సెలబ్రేషన్స్ అయిపోయినాయి, అందుకే కొంచెం లేట్గా వచ్చింది వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye, see you, take care.